2024లో జరగబోయే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు ఒక రకంగా పార్టీలకు లైఫ్ అండ్ డెత్ అని పక్కన పెడితే ఆ విషయం ముగ్గురికి మాత్రం నిజంగా లైఫ్ అండ్ డెత్. ఆ ముగ్గురు ఎవరు అంటే ఒకటి Pawan కళ్యాణ్, రెండు నారా Lokesh, మూడోది రీసెంట్గా తెర మీదకి వచ్చిన షర్మిల. ఎందుకు వీళ్ళ ముగ్గురు ఒకటే, వీళ్ళ ముగ్గురికి నిజంగా ఈ ఎన్నికలు చాలా కీలకం అంటే ఖచ్చితంగా నా Pawan కళ్యాణ్ గారు ఆల్రెడీ పార్టీ పెట్టి దాదాపు 10 ఏళ్ళు అయిపోతుంది వైసీపీతో సమానంగా. ఇప్పటికీ ఆయన కనీసం తన స్థానాన్ని కూడా గెలుచుకోలేదు. కనీసం 175 స్థానాల్లో అభ్యర్థులను ఏర్పాటు చేసుకునే ఒక నెట్వర్క్ను కూడా గ్రౌండ్ లెవెల్లో ఆయన తయారు చేసుకోలేకపోయారు. ఇప్పుడు ఆ పార్టీ నుంచే వినిపిస్తున్న ప్రశ్న అదే, ఎందుకు ఇన్ని రోజుల పాటు 10 ఏళ్ల పాటు ఏం చేశాం మనమంతా, ఇంకా ఒక పార్టీ మీద ఆధారపడి ఉన్నామని అంతర్మదనంగా వాళ్ళు కుమిలిపోతున్నారు. దానికి సమాధానం చెప్పే వాళ్ళే లేరు. కానీ ఈసారి మాత్రం ఖచ్చితంగా ఆయన గెలవాలి. Pawan కళ్యాణ్ గారు ఎలాగా ఇప్పుడు పూర్తి స్థాయిలో అధికారంలోకి రాలేము అని చెప్పి వాళ్ళు ఒప్పేసుకున్నారు. అందుకే తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకుని కలిసి ముందుకు నడుస్తున్నారు. కానీ Pawan కళ్యాణ్ గారు గెలవాలి, అసెంబ్లీలో అడుగు పెట్టాలి. కనీసం ఇప్పుడు ఎన్ని స్థానాల్లో అయితే బరిలోకి దిగుతారో, కనీసం 20 దిగినా 30 దిగినా ఆ స్థానాల్లో ఖచ్చితంగా గెలుచుకోవాలి. అది నిజంగా రాజకీయాల్లో కంటిన్యూ అవ్వాలనుకుంటే Pawan కళ్యాణ్ గారికి చాలా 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 అవసరం. అలాగే రెండోది నారా Lokesh గారు కూడా అదే పరిస్థితి. ఇప్పటివరకు ఆయన ప్రత్యక్ష ఎన్నికల్లో గెలిచింది లేదు, పోటీ చేసి ఓటమి పాలయ్యారు. మళ్ళీ మంగళగిరి నుంచే బరిలోకి దిగుతున్నారు. కానీ అందుకు తగ్గట్టుగా అస్త్రాన్ని సిద్ధం చేసేసుకుంది వైఎస్ఆర్సీపీ. అక్కడ గంజి చిరంజీవిని, అంటే పద్మశాలి సామాజిక వర్గం నుంచి వాళ్ళ ఓట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తినే బరిలోకి దింపింది. గతంలో అతి తక్కువ ఓట్ల తేడాతో ఆయన ఓడిపోయిన నేపథ్యంలో మళ్ళీ అదే వ్యక్తిని తీసుకురావడం అంటే ఒక పెద్ద టఫ్ ఫైటే నారా Lokesh గారికి. ఆయన గెలవడం అంత సాధారణం అని చెప్పలేం, కానీ ప్రయత్నిస్తే గెలుస్తారు. అంత ఎఫర్ట్ పెడతారా లేదండి. ఇక షర్మిల గారి విషయంలో తెలంగాణలో ఒక పార్టీ పెట్టారు, ఆదిలోనే అంశపాద్ అన్నాడు, దాన్ని తీసుకెళ్లి విలీనం చేసేసారు. చాలా విచిత్రంగా తెలంగాణలో పార్టీని విలీనం చేసి ఆంధ్రప్రదేశ్లో పీసీసీ చీఫ్ పదవి తీసుకుని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని పైకి లేపడానికి అష్ట కష్టాలు పడుతున్నారు. మొత్తం జీరోలో ఉన్న అట్టడుగును ఉన్న కంప్లీట్గా అధపాతాళానికి కూరుకుపోయిన కాంగ్రెస్ పార్టీని బయటికి లాగి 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 దానికి గేలం వేసి బయటికి లాగైతే ప్రజలకు తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తున్నారు. లంగరేసి లాగేశారు ఆల్రెడీ. కాకపోతే దాన్ని ఎంతవరకు లాగగలరు, ఎంతవరకు భుజాన్ని వేసుకుని మోసుకుని తీసుకెళ్లరు అనేది గ్యారంటీ లేదు. ఇది ఒక కాంగ్రెస్ పార్టీకే కాదు, షర్మిల గారి రాజకీయ భవిష్యత్తుకు కూడా చాలా కీలకమైన సమయం ఇది. ఆమె గనక ఇండివిజువల్గా వెళ్ళుంటే వేరే రకంగా ఉండేది. కాంగ్రెస్ పార్టీతో కలిసి వెళ్తున్నారు కాబట్టి ఆమె గెలుస్తారా లేదంటే ఓడతారా అనేది ఒకవేళ ఇప్పటికే అన్న మీద వ్యతిరేకంగానే ముందుకెళ్ళిపోతున్నారు. అధికారంలో ఉన్న వైసీపీని, అధికారంలో ఉన్న సొంత అన్న జగన్మోహన్ రెడ్డిని డైరెక్ట్గా విమర్శిస్తున్న నేపథ్యంలో ఆమె గెలవకపోతే ఇక గెలవడం ఆంధ్రప్రదేశ్లో అసాధ్యం అని కూడా తేలిపోతుంది. ఇది కూడా ఆమె రాజకీయ భవిష్యత్తుకి అతిపెద్ద దెబ్బ అనేది. ఏదేమైనా మొత్తానికి ఈ ముగ్గురు ఒకే గాడిని కట్టి ప్రజలు చూస్తున్నారా, రేపు చూస్తారా, లేదు వీళ్ళ దగ్గర సత్తా ఉందని నిరూపించుకొని ప్రజల్లో నెగ్గుకు వెళ్ళగలుగుతారా? 24 ఎన్నికల ఫలితాలు డిసైడ్ చేస్తాయి.